తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ ఇప్పుడు ఫుల్ జోష్ మీద ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైన ఫలితాల్ని సాధిస్తూ ముందుకు సాగుతుంది. ఇటీవల జరిగిన మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు స్థానాలకు గాను రెండు సీట్లను గెలుచుకొని తమ రాజకీయ బలాన్ని మరింత పెంచుకుంది. ఈ క్రమంలోనే చాలా కాలంగా పెండింగ్లో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి నియామకాన్ని కూడా పూర్తి చేసి మరింత దూకుడుగా తెలంగాణ రాజకీయాల్లో దూసుకుపోవాలని కమల్నాథులు కసరత్తులు చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగాను కొనసాగుతున్నారు. అయితే వివిధ కారణాల వల్ల ఈ ప్రక్రియలో జాప్యం జరుగుతోంది. కానీ కొత్త అధ్యక్షుని ప్రకటించే సమయం దగ్గర పడిందని, అతి త్వరలోనే దీనిపై ప్రకటన రావచ్చని చర్చ బీజేపీ వర్గాల్లో జరుగుతుంది. తాజాగా హైదరాబాద్ నుంచి హడావిడిగా ఢిల్లీకి చేరుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆయన ఆ అంశంపైనే పార్టీ పెద్దలతో చర్చిస్తారని, కిషన్ రెడ్డితో చర్చించిన తర్వాత కొత్త అధ్యక్షుని ఎంపికపై ప్రకటన రావచ్చని ప్రచారం సాగుతోంది. తెలంగాణ బీజేపీ కొత్త బాస్ ఎంపికపై ఇప్పుడు పలు దఫాలుగా నేతల అభిప్రాయాలు సేకరించింది. బీజేపీ నాయకత్వం రాష్ట్రంలో బలమైన రాజకీయ శక్తిగా ఉన్న బీజేపీ మరింత దూసుకెళ్లేలా కొత్త నాయకత్వం ఎంపికగా ఉండాలని అధిష్టానం భావిస్తోంది. అదే సమయంలో పార్టీ కొత్త అధ్యక్షుని ఎంపిక విషయంలో అనేక అంశాలను పరిగణలోకి తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ప్రాంతాలు, సామాజిక సమీకరణల వంటి అంశాలను లెక్కలోకి తీసుకుంటూనే రాష్ట్రంలోని నేతలందరినీ సమానత్వం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండే నాయకుడిని కొత్త అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించింది. బండి సంజయ్, eatala rajender, డీకే అరుణ వంటి నేతలు పేర్లు అధిష్టాన రేసులో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే తాను పార్టీ అధ్యక్ష రేసులో లేనని బండి సంజయ్ క్లారిటీ ఇచ్చేశారు. ఈ అంశంలో పార్టీ జాతీయ నాయకత్వం నిర్ణయం తీసుకుంటుందని eatala rajender చెబుతూ వస్తున్నారు. ఈసారి తెలంగాణలో ఖచ్చితంగా అధికారంలోకి రావాలని బీజేపీ భావిస్తోంది. పరిస్థితులు కూడా అందుకు అనుకూలంగా ఉన్నాయని, వాటిని మరింత మెరుగుపరిచేలా కొత్త అధ్యక్షుని ఎంపికగా ఉండాలని కసరత్తులు చేస్తోంది. అయితే కేవలం కొత్త అధ్యక్షుని ఎంపికతో పార్టీ నాయకత్వం సరిపెడుతుందా, పార్టీలో మరిన్ని మార్పులు చేర్పులు ఉంటాయా అనే అంశం కూడా ఆసక్తి రేపుతోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎంపీగా eatala rajender పేరు షార్ట్ లిస్ట్ అయినట్టు సమాచారం. అయితే రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికల పరిశీలకురాలుగా ఉన్న శోభ ఇప్పటికే రాష్ట్ర నేతల నుంచి అభిప్రాయాన్ని తీసుకొని అధిష్టానానికి రిపోర్ట్ ఇచ్చారు.